అనంతపురం జిల్లా గుత్తిపట్టణంలోని స్థానిక ప్రభుత్వ వైద్యశాల ఎదురుగా ఉన్న పోలీస్ క్వార్టర్స్ ను శనివారం సాయంత్రం జిల్లా ఎస్పీ జగదీష్ పరిశీలించారు.
పోలీసులు క్వార్టర్స్ లేక ఇబ్బందులు గురవుతున్నారు. వారు కూడా నాన్ లోకల్గా సృష్టించబడుతున్నారు. ఉన్నటువంటి క్వార్టర్స్ కూలగొట్టారు, శిథిలాల టైం అయిపోయిందని. ప్రస్తుతం వారి కోసం భవనాలు నిర్మించే అవకాశం ఉందా, లేక మీరు నిర్మి వేరే విధంగా వింటున్నాము పెట్రోల్ బంక్ ఏర్పాటు చేస్తారు మొదట, ఆ తర్వాత బిల్డింగ్స్ కట్టించే అవకాశం ఉంది అంటున్నారు. అది వాస్తవమా కాదా?
చూద్దామండి, ఇంకా చూస్తున్నాను ల్యాండ్. సో ఒకసారి పై ఆఫీసర్స్తో డిస్కస్ చేసి
ఐదు ఎకరాల చిల్లర ఉంది సార్ ఇది మొత్తం మీద.
తీసుకుందాం.
thank you.
Voice
buildings కట్టి నిర్మిస్తారా, పెట్రోల్ బంక్?
వాయిస్
Voice ఇచ్చారు.
मैं पूछता था भाई, ओ टाइमिंग कितना देंगे तो पूछ लेना,
आइए कसं कुठे काही
पूछेंगे जरा।
ఏమనేది ఇంకా అర్థం కావడం.
బుజ్జి పకరా.
మా ల్యాండ్ అనేది ట్రాఫిక్ సంబంధించి mandal head quarters లో మాకు జిల్లా వ్యాప్తంగా కూడా అక్కడక్కడ కొన్ని ఇష్యూస్ ఉన్నాయి.
Sir
సో కొన్ని చోట్ల కన్స్ట్రక్షన్ సంబంధించి ఉన్నాయి, కొన్ని చోట్ల చిన్న చిన్న ఎంక్రోచ్మెంట్స్ వల్ల ఉన్నాయి, కొన్ని చోట్ల ల్యాక్ ఆఫ్ మ్యాన్ పవర్, కొన్ని చోట్ల ల్యాక్ ఆఫ్ సిగ్నల్స్ వల్ల ఇష్యూస్ ఉన్నాయి. సో దీనికి సంబంధించి ఆల్రెడీ మనం లోకల్ ఆఫీసర్స్తో డిస్కస్ చేస్తున్నాము. ఎక్కడెక్కడ సిగ్నల్స్ ఏర్పాటు చేస్తే మనకు ట్రాఫిక్ని మనము స్ట్రీమ్ లైన్ చేయొచ్చు, అక్కడ సిగ్నల్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. And with respect to force మనకు మ్యాన్ పవర్ తక్కువ ఉంది కాబట్టి మనం కొద్దిగా ఎన్సీసీ వాళ్ళని యూటిలైజ్ చేసుకునే ఆలోచనలో ఉన్నాము. ఆల్రెడీ వాళ్ళతో మాట్లాడడం జరుగుతూ ఉంది. So maybe in coming days అది కూడా మనము చేయడం జరుగుతుంది. అండ్ ఎక్కడెక్కడ ఈ ఎంక్రోచ్మెంట్స్ వల్ల ఇష్యూస్ ఉన్నాయి, సో అవి కూడా మనము స్టెప్స్ తీసుకోవచ్చు. అయితే
గతంలో సబ్ సబ్ స్టేషన్స్ కూడా గుత్తి ఆర్ఎస్లో పెట్టిండ్రు, ఎత్తేసారు.
okay
గుంతకల్లో government ఆసుపత్రి పక్కన పెట్టారు, ఎత్తేసారు.
out post out post
చేపట్టుకున్నాను.
ఇటువంటి ఏ నేపథ్యంలో దాన్ని తొలగిస్తున్నారు? పెట్టే అవకాశాలు ఏమైనా ఉన్నాయా
okay okay as of now అయితే లేదండి, చూద్దాం. నేను కూడా ఒకసారి డిస్కస్ చేస్తాను, నాకు కూడా ఐడియా లేదు ఇది, నేను కూడా ఒకసారి డిస్కస్ చేస్తాను.
సార్?
Will see if it's possible, will work out.
sir, ఈ Drone cameras గురించి మీరు నిన్న నిన్న ఇది రిలీజ్ చేశారు. సో అది ఎంతవరకు కరెక్ట్ అంటే నేరస్తులు పట్టే అవకాశం ఉంటుంది అది సార్?
ఖచ్చితంగా అండి. సో అనంతపూర్ టౌన్లో కూడా చాలా దాదాపుగా more than three hundred cases మనము బుక్ చేస్తున్నాం లాస్ట్ వన్ మంత్లో. సో నిన్న కూడా I think some ten cases ఏదో బుక్ చేసి ఉన్నారు. సో యాజ్ ఆఫ్ now మన దగ్గర ఓన్లీ టూ డ్రోన్ కెమెరాస్తోనే మనము ఇలాగా ఇన్ని ఎఫెక్టివ్గా మనం పని చేయడం జరిగింది. ఇంకా వచ్చే రోజుల్లో మనం ప్రతి పోలీస్ స్టేషన్ కూడా ఒక డ్రోన్ అనే కాన్సెప్ట్తో వెళ్తున్నాం. సో అప్పుడు ఇంకా ఈ శివారు ప్రాంతాలు ఏముంటాయి, lonely places, crime prone areas, అక్కడంతా కూడా మనము యాజ్ అ ఫోర్స్ మల్టీప్లేయర్ కింద డ్రోన్ వాడడం జరుగుతుంది.
సార్, ఈ ఈ నియోజకవర్గం ఎన్ని డ్రోన్స్ వచ్చినాయి సార్?
యాజ్ ఆఫ్ now మన జిల్లాకి రెండు ఉన్నాయి, దాన్నే మనము జిల్లా మొత్తానికి తిప్పుతూ ఉన్నాము. సో ప్రతి పోలీస్ స్టేషన్ కి కూడా మనము డ్రోన్ ప్రొక్యూర్ చేసే ప్రాసెస్ లో ఉన్నాము.
వాళ్ళ వాయిస్ ఏమంటారు సార్, డ్రింకర్స్ది పర్మిట్ రూమ్స్ కూడా లేవు ఎక్కడ, ఇళ్ళలేకే తీసుకోరు, ఈడ ఉండదు, మాకు పరిస్థితి ఏమి ఈ విధంగా చాలా ఇబ్బందికరమవుతుంది మాకు అంటున్నారు వాళ్ళు కూడా.
తాగడానికి బార్స్ ఉన్నాయి కదా, బార్స్ వెనక ఎస్టాబ్లిష్ చేసి ఉన్నారు, బార్స్ అండ్ రెస్టారెంట్స్ కి పర్మిషన్స్ ఉన్నాయి, ఇంట్లో కూర్చొని
ప్రస్తుతం అటువంటి ఏమి లేవు సార్,
ప్రస్తుతం అయితే కనుక ఈడ ఏడు ఏడు
తాగొచ్చు.
అవి ఏమి లేవు సార్.
అలా అని
షాపులు లేవు.
ఇళ్లలో పోయి తాగితే పిల్లలు తంతారు, బయటకు వస్తే పోలీసు వాళ్ళు తంతారు అంటున్నారు సార్.
అన్నిటికంటే బెస్ట్ వదిలేయడం బెటర్ కదా మందు తాగడం.
మీరు అంటున్నారు బాగుంది, కానీ బ్రాందీ షాపులు ఉంటాయి కదా సార్ పబ్లిక్ గా,
ఇది కరెక్ట్, ఇది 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 కరెక్ట్ సార్.
అక్కడ షాప్ లో కూర్చొని షాప్ లో కూర్చొని తాగి రావచ్చు.
అవి నీరు అవి మూసేస్తే వీళ్ళు సైలెంట్. సార్.
అది వాళ్ళ చేతి.
It should not be done in a public place కదా.